హలో అందరికీ, ఈరోజు నేనైతే టమాటో మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కగానే రెండు ధనియాల ముక్కలు, కొంచెం బిర్యానీ ఆకు వేసానండి. అవి ఫ్రై అవ్వగానే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. అసలు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి, వన్ స్పూను. రెండు వేసుకొని కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. అల్లం పేస్ట్ వేయగానే ఆ స్మెల్ అయితే అబ్బా వేరే లెవెల్లో ఉంటుంది. వేగిపోయాయి. టీ స్పూన్ పసుపు వేసాను. పసుపు కూడా పచ్చి వాసన పోయేలాగా వేపుకోవాలి. పసుపు స్మెల్ రాకుండా ఉండాలండి. వేగిపోగానే టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను. టమాటా ముక్కలు వేసి రుచికి పడ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడే వేసేస్తే ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. బాగా గుజ్జులాగా ఉడికిపోతాయి. గ్రేవీ బాగా వస్తుంది టమాటా కర్రీ. సాల్ట్ కూడా వేసేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. మా ఇంట్లో వాళ్ళకి ఈ టమాటా మసాలా కర్రీ అంటే చాలా ఇష్టం అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మసాలా కర్రీ అని అంటే అబ్బా ఎప్పుడు డైలీ తినకూడదు కదా అనుకోవద్దు, అప్పుడప్పుడు తినొచ్చు. ఇలా మాత్రం మీరు ట్రై చేయండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో, అసలు గ్రేవీ మొత్తం బాగా కర్రీ గ్రేవీ లాగా అయిపోయింది. మగ్గిపోయాయి కదా. నేను వన్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. కారం తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. కారం వేసేసి మొత్తం కలుపుకోవాలండి ఈవెన్గా. తర్వాత వన్ స్పూన్ పెరుగు వేస్తున్నాను. మసాలా కర్రీ కదా, పెరుగు వేస్తే మసాలా కర్రీలకి చాలా టేస్ట్ ఉంటుంది అసలు. పెరుగు కూడా వేసుకొని మొత్తం కలిగి ఆ పెరుగు మొత్తం చితిపేయాలండి కర్రీలో కలిసేలాగా. ఇప్పుడు గ్రేవీ లాగా వస్తుంది. ఈ కర్రీకి వాటర్ కూడా అవసరం ఉండదండి. వాటర్ లేకపోయినా బాగా గ్రేవీగా ఉంటుంది. మీరు టమాటాలో రసం కనుక లేకపోతే లైట్గా వాటర్ పోసుకోండి, కొద్దిగానే వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు, మళ్ళీ టేస్ట్ రాదు. అసలు వాటర్ వేసుకోకుండా చేస్తేనే టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకుందాము, మగ్గనివ్వాలి. చూడండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, బాగా వేగిందండి కూర మాత్రం. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు అసలు.
రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసాను నేను. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు అయితే నేను లాస్ట్లోనే వేస్తానండి. తాలింపులో ఒక రెమ్మ వేస్తాను, లాస్ట్లో మళ్ళీ ఇంకొంచెం వేస్తాను. ఎందుకంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది లాస్ట్లో వేస్తే. ధనియాల పొడి కూడా వేసి కలిపేసి కోవడమేనండి. కర్రీ మాత్రం అసలు చికెన్ కూడా సరిపోదండి, అంత టేస్ట్గా ఉంటుంది అసలు మసాలా కర్రీ చాలా బాగుంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి మాత్రం ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాము. ఆ ధనియాల పొడి అది మసాలా మొత్తం కర్రీకి అయితే పట్టేస్తుంది. టూ మినిట్స్ అయింది, చూద్దాము. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇంకా కర్రీ మాత్రం రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. కర్రీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి, నేనైతే బౌల్లోకి సర్వ్ చేశాను. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye friends.